అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ శారీ తీసుకొని చాలా రోజులు అయిపోయింది, అయినా కానీ వీడియో అప్లోడ్ చేయలేదు నేను. ఇది మీషో నుంచి తీసుకున్నాను ఈ శారీ అనమాట. అన్నీ ఒకేసారి తీసుకున్నా. ఇంతకు ముందు కూడా శారీ షార్ట్ అప్లోడ్ చేశాను కదా రివ్యూ. ఈ శారీ నాకు మీషోలో చూసినప్పుడు ఒకలా అనిపించింది, తీసుకున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నాకు కొంచెం వైబ్ అనేది ఏదో సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా జ్యువెలరీ షాప్స్లో వాటిలో వాళ్ళు కట్టుకునే శారీస్ లాగా అనిపించింది నాకు. మీకు కూడా అలానే అనిపించిందా? నాకైతే దీన్ని స్టైల్ చేస్తే బాగుంటది అనిపిస్తుంది. దాని తర్వాత నాకు ఆ మెటీరియల్ ఇంకా అది చూస్తే నాకు అలానే అనిపించింది. శారీ మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది మెటీరియల్, అసలు కట్టుకున్నట్టే ఉండదు కట్టుకుంటే, కానీ స్టైలింగ్ చేస్తే బాగుంటదని అనుకుంటున్నాను నేను. నాకైతే ఆ రోజు లిటరల్ గా అదే అనిపించింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ఇలా బార్డర్ కి కొంచెం ఇచ్చారు బార్డర్ లాగా. కొన్ని కొన్నిసార్లు ఇలానే అవుతుంది కదా, మనం ఒకటి అనుకుంటాం, వచ్చిన తర్వాత ఒకలా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా అయిందా? శారీ మాత్రం బాగుంది, స్టైల్ చేస్తే చాలా బాగుంటది. ఇంకా ఇదే మొత్తం శారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.